ఒక బిడ్డ కంట కన్నీరు ఒక ముఖ్యమంత్రిని కుర్చీ దిగేలా చేసిందా? అలాగే ఆ బిడ్డ తండ్రిని ముఖ్యమంత్రిని చేసిందా? ఇది ప్రస్తుతం హాట్ టాపిక్ తెలంగాణలో. ఇంతకీ ముఖ్యమంత్రిగా దిగింది ఎవరు, ముఖ్యమంత్రి కుర్చీ ఎక్కింది ఎవరు? దిగింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అయితే ముఖ్యమంత్రి పీఠం ఎక్కింది revanth reddy గారు. ఒక్కసారి మనం గతంలోకి వెళ్ళాలి. ఓటుకు నోటు కేసులో Revanth Reddyని అరెస్ట్ చేసినప్పుడు ఆయన బిడ్డ పెళ్లికి ఆయన జైల్లో ఉన్నారు. సరే, కొంత పర్మిషన్ తీసుకుని పెళ్ళికి అటెండ్ అయ్యి మళ్ళీ వెళ్ళిపోయిన పరిస్థితి. అది ఆయన రికలెక్ట్ చేసుకున్నారు. ఆరేడు నెలల క్రితం ఒక చోట మాట్లాడుతూ ఆయన ఎంత భావోద్వేగంతో మాట్లాడారు అంటే, ముందర ఒకసారి అసలు ఆయన ఏం మాట్లాడారో విందాం.
ఓటుకు నోటు కేసు పెట్టి జైల్లో ముప్పై రెండు రోజులు పెట్టిండు. నేను ఇవాళ చెప్తున్నా, ఆ ఎల్ల జైల్లో తిన్న చిప్పకూడు మీద ఒట్టేసి చెప్తున్నా, బిడ్డ కేసీఆర్ ఇవాళ మా ఇండ్ల మీద దాడి చేసి మా ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులను, చివరికి మా తమ్ముడి భార్యను కూడా అరెస్ట్ చేసిందని టీవీలలో వస్తుంది. నేను అడుగుతున్న సోదరులారా, ఆ ఎల్ల రెండు వేల పదిహేనులో నా బిడ్డ లగ్నపత్రిక రాసుకునేది ఉంటే నా బిడ్డ లగ్నపత్రికకు రాకుండా నన్ను తీసుకెళ్లి చెర్లపల్లిలో బంధిస్తే నా బిడ్డ లగ్నపత్రికలో కొన్ని వేల మంది అభిమానులు హాజరై వాళ్ళందరూ వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డగా, వాళ్ళ చెల్లెలుగా, వాళ్ళ బిడ్డగా నా బిడ్డను ఆశీర్వదిస్తే నేను ఒక్కరిని చుట్టంలాగా చెర్లపల్లి నుంచి వచ్చి నా బిడ్డను ఆదర్శి ఆశీర్వదించిన దానికంటే కొన్ని వేల చేతులు ఈ రాష్ట్రంలో రాలేని లక్షల కోట్ల మంది చేతుల ఆశీర్వాదంతో నా బిడ్డ లగ్నపత్రిక రాసుకున్నా, నా బిడ్డ పెళ్లి చేసుకున్నా. ఇవాళ నేను అడుగుతున్నా, ఈ ఎన్నికలల్లో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని గద్దె మీద నుంచి దించవలసిందే, వంద మీటర్ల గోతి తీసి బొంద పెట్టవలసిందే అని చెప్పి ఇవాళ తెలంగాణ సమాజం అంతా కోరుకుంటుంది.
సో విన్నాం కదా, ఆయన ఏం మాట్లాడారో విన్నాం కదా. ఏమన్నారు ఆయన? కేసీఆర్ని ఆయన ప్రత్యర్థిగా చేసుకోలేదు, కేసీఆరే Revanth Reddyని ప్రత్యర్థిగా చేసుకున్నాడు. కాబట్టి కేసీఆర్ని దించేదాకా నేను పోరాడతాను, నాకు పంచభక్ష భరణాలు దొరుకుతాయి, నాకు దేనికి లోటు లేదు, అన్నీ ఉన్నాయి, కానీ నన్ను టచ్ చేసిన కేసీఆర్ని దించేదాకా నేను ఊరుకునేది లేదు. నా బిడ్డ పెళ్ళికి నేను జైల్లో ఉన్నా. ఎంత భావోద్వేగంతో కూడుకున్న మాటలవి. అందుకనే అంటారు, ఒక ఆడపిల్ల కంట నీరు అనేది ఎలాంటి చేటు తెస్తుందనేది. ఆ రోజు revanth reddy గారి కుమార్తె కంట నీరు చంద్రశేఖరరావు గారి కుర్చీ దించేసింది, ఆయన కుర్చీ దిగేలా చేసింది. ఇది మనమేదో కనెక్టివిటీలోకి వెళ్తే ఇవన్నీ trash, just we are connecting to unconnectable dots అనేవాళ్ళు లేకపోలేరు. బట్ ఒక సెంటిమెంటు మనకి మన సమాజంలో ఉంది, ప్రత్యేకించి సంప్రదాయాలను గౌరవించే కుటుంబాల్లో ఉంది. revanth reddy గారు కానీ, ఫర్ that matter Chandrashekar Rao గారు కానీ, ఇద్దరు సంప్రదాయాలను గౌరవించే కుటుంబాల నుంచి వచ్చేవారు. కాకపోతే రాజకీయ పరంగా ఉన్న వైరుధ్యాల కారణంగా చంద్రశేఖరరావు గారు revanth reddy గారి మీద కత్తి కట్టడం, ఆయన్ని చివరికి ఆయన బిడ్డ పెళ్లి సమయానికి ఆయన జైల్లో ఉండేలా చేయటం ఓటుకు నోటు కేసులో, ఇవన్నీ కాకతాళీయంగా జరిగిన సంఘటనలాగే కనిపించచ్చు. కానీ సబ్సిక్వెంట్గా జరిగే పరిణామాలు చూస్తే నిజమేనేమో అనిపిస్తుంది. ఆ రోజు revanth reddy గారి కుమార్తె కంట వచ్చిన కన్నీరు చంద్రశేఖరరావు గారిని సీఎం కుర్చీ ఖాళీ చేసేలా చేసిందంటంలో ఎలాంటి సందేహం లేదు. నమ్మేవాళ్ళు నమ్మచ్చు, సెంటిమెంట్ అని కొట్టిపారేసేవాళ్ళు, మూఢనమ్మకాన్ని కొట్టిపారేసేవాళ్ళు కొట్టిపారేయచ్చు. బట్ ఇదైతే తెలంగాణ ప్రజల నోళ్లలో బాగా నానుతున్నమాట. ఆ రోజు ఆ బిడ్డ కన్నీరు పెట్టుకుంది. సబ్సిక్వెంట్గా కేసీఆర్ గారు ఎన్నికల్లో ఓడిపోయారు, కుర్చీ దిగేశారు. ఆ బిడ్డ తన తండ్రి ముఖ్యమంత్రి అవ్వాలని బలంగా కాంక్షించింది. revanth reddy ముఖ్యమంత్రి అయ్యారు. ఇవేవో ఎమోషనల్ తోటో భావోద్వేగాలను రగల్చడానికో చెప్పేది కాదు. ఒక సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ని మనం కనెక్ట్ చేసుకుంటూ వెళ్తే మనకు అర్థమయ్యే మాట. రేవంత్ రెడ్డిలో ఆ కసి ఎలా పెరిగింది? తెలుగుదేశంతో మొదలైన ఆయన జర్నీ తర్వాత కాంగ్రెస్లో చేరేలా చేసింది. ఓడిపోయారు కొడంగల్ నుంచి అసెంబ్లీలో. తర్వాత నాలుగు నెలలకే పార్లమెంట్ ఎలక్షన్లో మల్కాజ్గిరి నుంచి పోటీ చేసి గెలిచారు, ఎంపీగా గెలిచారు. సో సబ్సిక్వెంట్గా అంటే ఓటమి గెలుపు ఎలా ఉంటాయనేది అది స్వల్పకాలంలో ఆయన రెండింటిని చూశారు. ఆయన అక్కడితో ఆగలేదు. ఆయన కాంగ్రెస్లో వర్కింగ్ ప్రెసిడెంట్ స్థాయికి ఎదిగారు. అక్కడి నుంచి ప్రెసిడెంట్ అయ్యే అయ్యేందుకు అందరినీ కలుపుకుంటూ వెళ్ళారు. మధ్యలో చిన్న చితక పొరపచ్చాలు వచ్చినా దాన్ని ఓవర్కమ్ చేయగలిగారు, ఆయన అధిగమించగలిగారు. ఒక దశలో ఆయన అన్నారు ఏంటి, అందరూ హోంగార్డులే, తను పోలీస్ కమిషనర్ నేను. తర్వాత సరిదిద్దుకున్నారు. తప్పులు ఎవరు చేయరు, పొరపాటు ఎవరు మాట్లాడరు. బట్ దాన్ని సరిదిద్దుకోవటం అనేది గొప్పతనం. ఆ గొప్పతనం రేవంత్ రెడ్డికి ఉంది. ఇదేదో ఆయన్ని గొప్పగా చేసి చూపించే ప్రయత్నం కాదు. రెండోది ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆ బయటకు వచ్చినప్పుడు ఇందాక మీరు ఆడియో విన్నారు కదా, ఆ మాటలు వింటే అవసరమైతే చొక్కా ప్యాంట్ ఇప్పేసినా సరే నేను కేసీఆర్తో పోరాడతా, కడ్రాయర్తో మిగిలినా సరే నేను కొట్లాడటం మాత్రం మానన్నారు. అది combating spirit of leader. అలాగే తను కొన్ని లక్ష్యాలు పెట్టుకున్నాడు, కొన్ని గమ్యాలు నిర్దేశించుకున్నాడు. లక్ష్యం ఏంటంటే నిరుద్యోగ సమస్యని అడ్రస్ చేయడం కోసం, గమ్యం కేసీఆర్ని కుర్చీ నుంచి దించేయటం. ఈ రెండు దించారు, ఈ రెండు ఆయన సాధించాడు. లక్ష్యం సాధించాడు, గమ్యం సాధించాడు. రైట్, ఇప్పుడు ఆయన ముందున్న టాస్క్లు ఏంటి? అంతర్గత పోరును ఆయన ఎలా ఓవర్కమ్ చేసుకుంటూ వచ్చారు? ఒక దశలో ఎడముఖం పెడముఖంగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డిని, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని, ఫర్ that matter Komatireddy బ్రదర్స్ని కలుపుకొని ముందుకెళ్ళేలాగా చేయగలిగాడు. ఎన్నికల్లో ఎట్లాంటి పొరపచ్చాలు లేకుండా, గ్రూపు తగాదాలు లేకుండా ఎన్నికల్ని సజావుగా నడిపించగలిగాడు పీసీసీ అధ్యక్షుడిగా. అది revanth reddy గురించి చెప్పుకోవాల్సిన విషయం. ఇంకా ఆయన ఎక్కిన మెట్లేంటో కూడా చూడాలి మనం. నిరుద్యోగ యువతని ఆకర్షించగలిగాడు, కాంగ్రెస్ అధిష్టానం దగ్గర ఆశీస్సులు పొందాడు, అగ్రనేతలను పిలిపించుకుని తీసుకొచ్చి తెలంగాణలో డిక్లరేషన్లు ఇప్పించాడు. ఇచ్చిన డిక్లరేషన్కి కట్టుబడేలా ఉండటం కోసం ఆహారాహారం శ్రమించాడు. ఇన్నాళ్ళు ఆయన చేసింది.
అలాగే ఒక పట్టుదల, ఆయన ఏమన్నారు, నేను కేసీఆర్ని ప్రత్యర్థిగా ఎంచుకోలేదు, కేసీఆర్ నన్ను ప్రత్యర్థిగా ఎంచుకున్నారు కాబట్టి ఆయన ఎంచుకున్న తర్వాత నాకు పోరాటం తప్పితే ఇంకోటి లేదు. సో పోరాటం కోసం ఏం చేయాలి, సరైన వేదిక ఎంచుకోవాలి. ఎంచుకున్నాడు కాంగ్రెస్. అలాగే తెలుగుదేశం నుంచి పారాచూట్లా దిగాడు. ఈయన్ని మేము అంగీకరించేది లేదని అప్పట్లో గట్టిగా మాట్లాడిన కాంగ్రెస్ వృద్ధ నేత, ఒకప్పుడు యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు వి హనుమంతరావు, మాజీ ఎంపీ. ఆయనే ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత ఎవరు ముఖ్యమంత్రి అంటే ఇంకెవరు అవుతారు, ఇంకెవరు అవుతారు, గెలిపించినోడే అవుతాడు. గెలిపించింది ఎవరు? revanth reddy అన్నాడు. ఇది చాలు కదా revanth reddy ఆ పట్టుదలకి నిదర్శనం. వృద్ధతరం నాయకుణ్ణి జనరల్గా ఎవరినైనా సరే అడిగేయటం కడిగేయటం తెలిసిన వి హనుమంతరావు లాంటి వాడిని కూడా కన్విన్స్ చేయగలిగాడు. ఆ కన్విన్సింగ్ స్ట్రాటజీస్, కొంబాటింగ్ స్పిరిట్ అతనికి ఇన్బార్న్ క్వాలిటీస్ revanth reddy గారికి. ఇవి నడిమధ్యన చంద్రబాబు గారి దగ్గర ట్రైనింగ్ వల్లనో తెలుగుదేశం పార్టీలో ఉండటం వల్ల వచ్చిన క్వాలిటీస్ కాదు, స్వతసిద్ధంగా ఆయనలో నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. ఆ నాయకత్వ లక్షణాలని గుర్తించింది చంద్రబాబు. ఒక అవకాశం ఇచ్చారు, ఎదిగాడు. ఎదగటం మాత్రం అవకాశం ఇవ్వటం వరకు ఆయన వంతు, ఎదగటం revanth reddy కృషి. కృషి చేశాడు, ఎదిగాడు. ఎదిగిన తర్వాత ఎన్ని ఆటుపోట్లు, ఏది ఓటుకు నోటు కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు ఆయన పడ్డ బాధ, అది కూడా మీరు ఆడియోలో వినొచ్చు. ఏం చెప్పారు, ఆ సెల్లో ఎలా పడుకున్నారు, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపాడు, ఎంత దుఃఖం అనుభవించాడు. బట్ ఇవన్నీ అనుభవించినా ఆయనేమి తగ్గలా, వెనక్కి తగ్గలా, ముందుకే వచ్చాడు. ఒక పార్టీని ఎంచుకున్నాడు, ఒక ప్లాట్ఫామ్ని ఎంచుకున్నాడు. సరే, చంద్రబాబు ఈయన కలిసి కుమ్మక్కయ్యారు. చంద్రబాబు డిప్లాయ్ చేయటం వల్లే ఈయన ఇక్కడ కాంగ్రెస్ అధ్యక్ష పదవి దక్కించుకోగలిగాడు. చంద్రబాబు లాబీ వల్లే సోనియా గాంధీ ఈయనకి కాంగ్రెస్ అధ్యక్ష పదవి ఇచ్చింది. ఇవన్నీ ఆయనంటే గిట్టనోళ్ళు అనే మాటలు, ఆయనంటే కొంచెం అసూయపడి జలసితో ఉండేవాళ్ళు అనే మాటలు. పోనీ అదే చంద్రబాబు చేత మీరు చెప్పించుకొని మీరు కూడా కాంగ్రెస్ అధ్యక్షులు అయి ఉండాల్సిందిగా తెలంగాణలో, మీరు అది డేర్ చేయలేదే. ఇన్నాళ్ళు కుక్కిన పేనుల్లా ఉన్నోళ్ళు ఒకసారి రిజల్ట్ రాగానే మేమంటే మేము సీఎం అంటూ ముందుకు రావటం, ఇవన్నీ ఇవన్నీ ఉంటాయని revanth reddyకి తెలీదా? మొత్తం తెలుసు. బట్ అలా ఉన్న వాటిని కూడా తనకు అనుకూలంగా మలుచుకోగల నేర్పరితనం ఆయన దగ్గర ఉంది. దాన్నే దక్షత అంటారు. అలాగే సహనము ఉంది. తాను వేదన పడ్డ రోజుల్ని, తాను దుఃఖించిన రోజుల్ని ఆయన లెక్కబెట్టుకున్నాడు. కానీ గతాన్ని గతంలోనే వదిలేశాడు ఆయన, వర్తమానంలోకి తీసుకురాలా. ఆ గతంలో వదిలేసిన వాటికి రిటాలియేషన్ ఎలా తీర్చుకోవాలి రాజకీయంగా అనేది చూసుకున్నారు. ప్రతీకారం అనేది ఎలా ఉండాలంటే పొలిటికల్గానే ఉండాలి. ఆయన వ్యక్తిగతంగా ఎక్కడ వెళ్ళాలి. ఆయన రాజ్యాధికారం నుంచి కేసీఆర్ని దించాలి, దించాడు. దానికి ఆయన ఎంచుకున్న మార్గాలు రకరకాలు, లక్ష్యం ఒకటే, మార్గాలు రకరకాలు ఉన్నాయి, లక్ష్యం ఒకటే. ఆయన దించాలి, ముఖ్యమంత్రి కావాలి. దించాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. ఇక మార్గాలు అనేసరికి కాంగ్రెస్ అధిష్టానాన్ని కన్విన్స్ చేసుకోగలగటం, రాహుల్ ప్రియాంకల్ని మెప్పించటం, సోనియా గాంధీకి ఆశీస్సులు లభించటం, మల్లికార్జున ఖర్గే గారి ఆత్మీయ స్పర్శని పొందగలగటం, ఇవన్నీ ఏకాలంలో చేసుకున్నాడు ఆయన revanth reddy. సో ఇది at very rare qualities of a leader అండి. లీడరు ఓటమికి తలంచడు, ధీటుగా ఎదుర్కొంటాడు. ఆయనకు ఓటమి ఎదురైంది, అవమానం ఎదురైంది, పరాభవం ఎదురైంది, అన్నీ ధీటుగా ఎదుర్కొన్నాడు. గుండెల్లో దాచుకున్నాడు, నిబ్బరంగా దాచుకున్నాడు. సమయం వచ్చినప్పుడు కొట్లాటకి దిగాడు, తనేంటో చూపించాడు, నిరూపించాడు. సో అంతిమంగా ఏంటంటే revanth reddy ముఖ్యమంత్రి కావటం వెనకాల ఉన్న బోల్డన్ని సంఘటనల సమాహారమే ఈ ఎపిసోడ్ అన్నమాట.